హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్న ప్రశ్నలకి సమాధానాలండి. ఈ శారీ వచ్చేసి నేను ఇది మూడు నెలలు కుట్టుకున్నానండి. నేను అప్పుడు బీఈడి చదువుతూ ఉన్నాను, అప్పుడు కుట్టుకున్నాను అనమాట. ఇది మూడు నెలలు పట్టింది నాకు. ఇది వచ్చేసి మధ్యలో లీవ్స్ ఉన్నాయి కదండి, వీటిని నేను పెయింట్ చేశాను. ఇదిగోండి గ్రీన్ కలరు, చుట్టూ బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ తోటి, తర్వాత పక్కన ఉన్నవంతా కూడా చిప్స్ అండి, చెమ్కీలు. వాటిని ఈ విధంగా డిజైన్ చేసుకున్నానండి. డిజైన్ పేరు వచ్చేసి వానజల్లు అనేసి అన్నారు అప్పట్లో. అయితే ఇదిగోండి అంచుకు కూడా కింద లైన్, సన్న లైన్ వచ్చేసి డిజైన్ చేసి తర్వాత చుట్టూ అటుపక్క ఇటుపక్క చెమ్కీలు వేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా. అయితే చీర కింది నుంచి చూడండి ఎంత భాగం ఉందో, మనం చేయి పెడితే ఇంకా దాని మీద కూడా పొడవుగా ఉందనమాట. అంత పొడవు వచ్చే విధంగా కింద నుండి నేను ఈ విధంగా కుట్టుకున్నాను. పై వైపుకి వచ్చేటప్పటికి మన అరిచేయి ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు ఉండే విధంగా పై వైపు కూడా కుట్టుకున్నానండి. ఇప్పుడు ఈ సోదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? చెప్తానండి. అడుగుతున్న డౌట్ ఏంటంటే, ఇంత కష్టపడి బ్లౌజ్ ఆల్టరేషన్ చేయటం అవసరమా? అదేదో కొత్త బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు కదా, లేదంటే కొనుక్కోవచ్చు, రెడీమేడ్ బ్లౌజెస్ వస్తున్నాయి, క్లాత్ పీసెస్ వస్తున్నాయి, మోడల్ డిజైన్స్ వస్తున్నాయి కదా, డిజైనర్ బ్లౌజెస్ అని. ఇదిగోండి ఇక్కడ పై వైపు చెయ్యి ఎంత ఉందో అంత పొడవు ఉండేటట్టుగా పై వైపు కుట్టుకున్నాను. అలాగే చీర కింది వైపు వచ్చేసి ఇదిగోండి ఇంత కుట్టుకున్నాను. ఇంత కష్టపడి కుట్టుకున్న బ్లౌజుకి బ్లౌజ్ సరిపోకుండా అయిపోయింది. నాకు పడేయాలని అనిపించలేదండి. ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో, పళ్ళును కూడా ఇంత హెవీగా డిజైన్ చేసుకున్నాను. తర్వాత అంచు వచ్చేసి ఇదిగోండి ఈ మధ్య చేశానండి ఈ కట్ వర్క్. కింద అంచు ఫోల్డ్ చేసి కుట్టిన దాన్ని కట్ చేసేసి తర్వాత అలా కట్ చేసిన దాని మీద ఇదిగోండి ఇలా డిజైన్ డ్రా చేసుకొని కట్ వర్క్ నేను చేత్తో చేసుకున్నాను. ఇదంతా కూడా ఇంత కష్టపడి ఈ విధంగా చేసుకున్న వాటికి బ్లౌజులు వాటికి వచ్చిన బ్లౌజెస్ కాకుండా వేరే తీసుకోవడానికి నాకు ఇష్టంగా అనిపించట్లేదు. ఇదిగోండి చీరలో వచ్చిన బ్లౌజ్ ఇది. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఆల్టరేషన్ వీడియో ఒకటి చూపించానండి నేను. అయితే ఎన్ని ప్రశ్నలు అంటే దాంట్లో ఆ వాటన్నిటికీ సమాధానాలు చెప్దామని ఈరోజు ఈ వీడియో చేశాను. ఈ బ్లౌజ్ కూడా నేను అలా చేసిందేనండి. తర్వాత ఇంకొక శారీ చూపిస్తాను. ఈ శారీ మీద బ్లౌజ్ కూడా నేను ఫస్ట్లో వీడియో చేశానండి, బ్లౌజ్ ఆల్టరేషన్ వీడియో. దాంట్లో చూపించాను నేను వీటిని ఇలా చేసుకున్నాను అని చెప్పేసి చూపిస్తే అడుగుతున్న కామెంట్స్ చూస్తే ఒక్కొక్కసారి ఏ ఇలా ఎందుకు చేసావు, అలా చేయొచ్చు కదా, ఇలా చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. ఓపిక్గా సమాధానాలు ఇస్తున్నానండి. కొన్ని కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ వస్తే మాత్రం వాటిని డిలీట్ చేసేస్తున్నాను. ఈ శారీ కూడా నేను వర్క్ చేసుకున్నదేనండి. ఇదంతా కూడా ఇది టూ శారీస్ తీసుకొని వాటిని క్రాస్ పీసెస్ కట్ చేసుకొని ఒకదానికొకటి అటాచ్ చేసేసి ఆ అటాచ్ చేసిన ప్లేస్లో కూడా చెమ్కీ వర్క్ వస్తుందన్నమాట. తర్వాత మిగతా చోట అంతా కుందన్ వర్కేనండి, ఎక్కువ కుందన్స్, చిప్స్ తక్కువ అండి. ఈ చెమ్కీలు తక్కువగా వాడాను. తర్వాత వచ్చేసి ఇవి గొట్టాలండి, పొడవుగా గొట్టాలు ఉంటాయి కదా, అవి కూడా వైట్ కలర్వి. ఇదిగోండి ఇది వర్క్ అంతా. ఇది ఇంత కట్ చేసి ఇది ఇంత హెవీగా వర్క్ చేసుకున్న తర్వాత వీటి మీద వచ్చిన బ్లౌజ్ తీసేసి మళ్ళీ ఇంకొకటి ప్లెయిన్ బ్లాక్ తీసుకుని దాని మీద మళ్ళీ వర్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మెటీరియల్ ఒకవేళ లేకపోతే మళ్ళీ తీసుకోవాలన్నమాట. ఇది ఇంత ప్రాసెస్ చేసుకునే కన్నా ఆ ఉన్న బ్లౌజ్ని ఎటు మనకు వచ్చి చే వచ్చిన పని కూడా చేసుకోవడానికి కుదరకపోతే ఎట్లాగో, అందుకనే నేను ఈ విధంగా చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాండ్స్కున్నదంతా కూడా ఫస్ట్ వేసిందేనండి. అంటే బ్లౌజ్ స్టిచ్ చేయకముందు వర్క్ చేసింది, తర్వాత స్టిచ్ చేసింది. అయితే ఏం జరిగిందంటే ఇది ఎప్పుడో చాలా ఏళ్ళ క్రితం అండి, బిఫోర్ మ్యారేజ్ అనమాట. తర్వాత మ్యారేజ్ టైంకే నేను కొంచెం బాగా వెయిట్ గెయిన్ అయ్యాను. అంటే థర్టీ ఫైవ్ కేజెస్ ఉండేదాన్ని బిఫోర్ మ్యారేజ్. ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటంటే నేను ఫిఫ్టీ కేజెస్కి వెళ్ళిపోయాను. నా బ్లౌజెస్ అన్నీ కూడా నాకు టైట్ అయిపోయాయి, పొట్టిగా అనిపిస్తూ ఉన్నాయన్నమాట. అందుకోసం వాటిని ఎలా చేశాను అంటే అది నేను వీడియోలాగా పెడదాము, నీ ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చేశానండి. ఇక్కడ చూడండి, ఇది కూడా ఒక శారీ విత్ బ్లౌజ్ అండి. ఇది అంటే రన్నింగ్ బ్లౌజు, రన్నింగ్ బ్లౌజు ఇదిగోండి ఈ విధంగా ఎలా కుట్టాను అన్నది ఒక వీడియో తీసి పెట్టానండి. ఇది నేను చీరలో పీస్ తీసుకొని ఇదిగోండి ఇలా అటాచ్ చేశాను. పైన షోల్డర్స్ దగ్గర అతుకులు కనబడుతూ ఉంటాయి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఈ మధ్యలో లేస్ తీసుకొచ్చి ఇదిగోండి లేస్ మధ్యలో ఇలా అటాచ్ చేశాను. ఆ లేస్ కూడా ఏంటంటే శారీలో పీస్ తీసుకున్నాను లేస్ని. ఇదిగోండి ఇంకొక సైడు మనకి ఇక్కడ చూడండి అతుకులు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఎక్కువ అడుగుతుంది, నెక్ డీప్ అవుతుంది కదా అని అడుగుతున్నారు. ఇదిగోండి ఇక్కడ చంక లోతు అవుతుంది కదా అని. మరి అంతకుముందు సన్నగా ఉండి ఇప్పుడు ఇంత లావు అవటం వలనో ఏమో తెలియదు కానీ అండి, నాకైతే ఈ కింద చంక లోతు అనే పార్ట్ ఎక్కువ ఎక్కడ ఇబ్బందిగా ఏం లేదండి, మామూలుగానే ఉంది. ఇక్కడ ఇది వెడల్పు మాత్రం అంటే లావు అయిపోయాను కదా, సన్నగా ఉన్నప్పుడు బ్లౌజ్కి ఇప్పటికి ఏంటంటే మధ్యలో ఇదిగోండి ఇక్కడ ఈ పీస్ అటాచ్ చేసుకోకపోతే నాకు సరిపడట్లేదు అనమాట. అందువల్ల ఇదిగోండి లోపల వచ్చేసి మొత్తం బ్లౌజు హ్యాండ్స్ విప్పేసి సైడ్స్ విప్పదీసేసి వీడియో ఉందండి, మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అయితే అది చూసే డౌట్స్ అడుగుతూ ఉన్నారు కొంతమంది కామెంట్స్, దానికోసమే క్లారిటీ ఇద్దామని చేస్తున్నాను. అలా రెడీ చేసుకున్నానండి. అయితే ఈ బ్లౌజ్ ఆల్టరేషన్ వీడియో చూసాక ఏంటంటే ఇది సేమ్ రన్నింగ్ బ్లౌజ్ విత్ బ్లౌజులకి అయితే సరిపోతుంది ఈ విధంగా. మరి ఆల్టర్నేట్ కలర్స్ వస్తే బ్లౌజెస్ శారీకి ఆల్టర్నేట్ బ్లౌజ్ వస్తే కలర్ బ్లౌజ్ అప్పుడు ఏం చెయ్యాలి అని దానికోసం అని చెప్పి మళ్ళీ ఇంకొక వీడియో చేశానండి. ఇదేంటంటే ఇదిగోండి ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ ఏదైతే ఉందో ఈ గ్రీన్ కలర్లోనే హ్యాండ్స్ కూడా ఉన్నాయండి.
అయితే నేను హ్యాండ్స్కి ఉన్న గ్రీన్ కలర్ అంతా తీసేసి శారీలో ఉన్న పీసు వైట్ కలర్ పీస్ తీసి ఇక్కడ దీనికి అటాచ్ చేశాను. ఆ డౌట్ కూడా అడిగారని ముందు నాకైతే రాలేదండి థాట్, తర్వాత అడిగారని చెప్పి వీడియో చేశాను. ఇదిగోండి ఇక్కడ ఈ వైట్ కలర్ దానికి ఏంటంటే చేతులకు ఉన్న లేసే తీసేసి ఇక్కడ దీనికి అటాచ్ చేసుకున్నాను. చేతుల భాగంలో తీసిన ఆ గ్రీన్ కలర్ పార్ట్ని చిన్న పీసెస్ ఏమో ముక్కలుగా చిన్నగా ఉన్న వాటిని పైన షోల్డర్ దగ్గర వేసుకున్నానండి. ఇదిగోండి రెండు వైపులా వేశాను. అతుకులుగా వేసుకోవడం అవసరమా, ఇన్ని అతుకులు బొతుకులు ఎందుకమ్మా తల్లి, ఇలా వస్తున్నాయి అనమాట. తర్వాత ఇదిగోండి ఇక్కడ వెడల్పు కూడా బ్లౌజ్ నాకు పొడవు వెడల్పు రెండు తగ్గిపోయినాయి అనమాట. అందుకని వెడల్పు కోసం కూడా చేతుల్లో ఏదైతే పీస్ తీసానో ఆ పీస్నే ఇక్కడ నడుము లూజుకు కూడా అటాచ్ చేసుకున్నానండి. ఇది ఈ విధంగా చేతుల పార్ట్ వచ్చేసి ఇలా నాకు టూ సైడ్స్ నడుము దగ్గర సరిపోయింది. తర్వాత చిన్న పీసెస్ వాటిని ఇదిగోండి షోల్డర్ మీద ఈ విధంగా అటాచ్ చేశాను. పెద్దగా వాటిని వేసిన అతుకులు పైన కూడా సేమ్ కలర్ దారంతో స్టిచ్ చేస్తే అంత ఎబ్బెట్టుగా ఏమీ కనిపించట్లేదండి. ఒకసారి ఎవరైనా ట్రై చేసి చూడండి, అప్పుడు కూడా నచ్చకపోతే ఈ ప్రాసెస్ వదిలేయచ్చు. కాకపోతే నాకైతే మాత్రం ఈ ప్రాసెస్ మా మదర్ చెప్పారండి. అప్పటి నుంచి నేను బ్లౌజెస్కి ఈ విధంగానే చేసుకుంటున్నాను. మా అమ్మ కూడా స్టిచ్ చేస్తారు టైలరింగ్. అయితే తన దగ్గర ఇలా కూడా చేసుకోవచ్చు బ్లౌజెస్కి అంటే అప్పుడు నేను ఇలా ట్రై చేశాను. ఇక ఇదిగోండి ఈ విధంగా సంక లూజ్ ఏమీ పెద్ద తేడా ఏమి ఉండట్లేదండి. మహా అయితే హాఫ్ ఇంచు, అంతకుమించి బాగా భారీగా అయితే నాకేం రావట్లేదు. దానికోసం అని చెప్పి సపరేట్గా ఏం చేయలేదు. అయితే చంక లోతు దిగుతుంది అనుకున్న వాళ్ళకి ఇదిగోండి ఈ విధంగా కూడా చేయొచ్చు అని ఒక బ్లౌజ్ ఆల్టరేషన్ చేశానండి. దానికి కూడా బ్లౌజ్ ఆల్టరేషన్ వీడియోస్ ప్లేలిస్ట్లో ఉందండి, అక్కడ నుంచి చూడొచ్చు. ఇదిగోండి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్కి అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. సేమ్ రన్నింగ్ బ్లౌజు లేదా విత్ బ్లౌజులకి సేమ్ బ్లౌజు ఈ విధంగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఇంకో బ్లౌజ్ అండి, ఇది కూడా వీడియో చేశాను నేను. దీనికి కూడా ఏంటంటే పొడవు తగ్గిందనమాట. ఇదిగోండి షోల్డర్స్ దగ్గర పీస్ అటాచ్ చేసుకున్నాను, శారీలో పీస్ తీసాను దీనికి నేను. తర్వాత బ్యాక్ సైడ్ ఏం జరిగిందంటే షోల్డర్స్ దగ్గర వేసినప్పుడు ఇది ఆల్రెడీ కుట్టేటప్పుడే బ్యాక్ కొంచెం చిన్నగా పెట్టాను అనమాట. అందువల్ల పైన అటాచ్ చేసేటప్పటికి కిందకి ఇంకా కొంచెం లోతుగా దిగినట్టుగా అయింది. అందుకోసం అప్పటికి వీడియోస్లో అడుగుతూ ఉన్నారనమాట, వెనకాల నెక్ డీప్ అయితే ఏం చెయ్యాలి అని. అందుకోసం అని చెప్పేసి ఇదిగోండి ఈ పైన పీస్ ఉంది కదా, మనం ఇదిగోండి ఇక్కడ నెక్ కింద కట్టు చెంగులో తీసిన పీస్ ఉంటుంది కదా షోల్డర్స్ దగ్గర వేయగా, అందులోనే పీస్ని ఇట్లా వెనక వైపు ఈ విధంగా కొంచెం పైన అటాచ్ చేశానండి. ఇలానే వెయ్యాలనేం లేదు, వేరేగా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి చీరలో వచ్చేసి దీనికి మధ్యలో ఇలాగా వేరే మెరూన్ కలర్ క్లాత్ ఉందండి. ఆ టైప్ క్లాత్ తీసుకుని దీనికి విడిగా బ్లౌజ్ కుట్టించేసుకోవచ్చు కూడా. కాకపోతే నేనేంటంటే దీన్నే అడ్జస్ట్ చేసుకున్నాను.
ఈ విధంగా వెనక వైపు క్లాత్ కొంచెం అటాచ్ చేసి దానికి కూడా చుట్టూతో ఇలాగా మెరూన్ కలర్ క్లాత్ తోటి పైపింగ్ చేసుకున్నాను. ఈ విధంగా సెట్ చేశానండి. ఇక ఫ్రంట్ వచ్చేటప్పటికి డీప్ అవ్వట్లేదా, డీప్ అవుతుంది కదా, ఇది ఒక డౌట్ అనమాట. అయితే ఫ్రంట్ ఏంటంటే మనకి డీప్ అవుతే దానికి కూడా పీస్ని అటాచ్ చేసుకోవచ్చండి. అది కూడా ఒక వీడియోలో చేశాను నేను. ఫ్రంట్ డీప్ అవుతే దానికి ఎట్లా చేయాలి, డీప్ అవుతుంది కదా అని అడుగుతున్నారని. నేనైతే ఇదిగోండి నా బ్లౌజెస్కి నాకు పెద్ద వేరియేషన్ ఏమి ఉండట్లేదండి, హాఫ్ ఇంచ్ తేడా వస్తుంది నాకు అంతే అనిపించింది. హాఫ్ ఇంచ్ తేడా ఎందుకన్నానంటే నాకు ఇంతకు ముందు ఉన్నవండి చాలా పైకి ఉన్నట్టుగా అనిపిస్తాయి అన్నమాట. అందువల్ల ఇప్పుడు పెద్దగా నాకు కిందికి డీప్ అవుతున్నట్టుగా ఏమి లేదు. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇది ఇంకొక బ్లౌజు, దీనికి కూడా సేమ్ ప్రాబ్లము, పొట్టు అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని ఎలా చేశానంటే ఇదిగోండి షోల్డర్ దగ్గర జాయింట్ తీసేసి తర్వాత చేతులకు వచ్చేటప్పటికి హ్యాండ్స్ని మధ్యలో కట్ చేసేసాను. కట్ చేసేసి ఈ పీస్ వరకు అటాచ్ చేశాను అనమాట. ఈ పీస్ కోసం నేనేం చేశానంటే నా దగ్గర ఆల్రెడీ బ్లౌజ్ పీసెస్ కుట్టగా అదే బ్లౌజ్ పీస్లోవి ఇంకా పీసులు కనపడుతూ మిగిలి ఉన్నాయండి. వాటిల్లో సెట్ అయిన పార్ట్ వరకు పక్కకు తీసుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. అయితే మీకు ఇంకొక డౌట్ వస్తుంది, మేము బయట ఇచ్చేస్తాము మిషన్ దగ్గర, ఆ క్లాత్ ఉండదు కదా మా దగ్గర, అప్పుడు ఎలా చెయ్యాలి అని చెప్పేసి. ఎలా అంటే శారీలోంచి పీస్ తీసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి ఇదిగోండి శారీ వచ్చేసి ఈ విధంగా శారీలో ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను కట్టు చెంగు దగ్గర, ఇదిగోండి కట్టు చెంగు దగ్గర వచ్చేసి లోపల ఇదిగోండి ఈ గ్రీన్ కలర్ వచ్చింది. ఈ గ్రీన్ కలర్ వస్తే నేను ఏంటంటే ఇట్లా నిలువుగా ఎంత పీస్ కావాలనుకుంటున్నానో అంత తీసుకున్నాను. ఈ కింద అంచు వచ్చింది కదా, ఈ అంచులో కింద బ్లూ కలర్ ఉన్న పార్ట్ వరకు షోల్డర్ దగ్గర అటాచ్ చేశాను. ఇదిగోండి ఈ పీస్ వరకు తీసుకున్నాను, అక్కడ నుంచి తీసి దాన్ని అటాచ్ చేసుకున్నాను షోల్డర్ పార్ట్కి. తర్వాత ఈ మధ్యలో గోల్డ్ వచ్చేసి దాంట్లో పైన ఉంది కదా ఆ పార్ట్, అటువైపు ఇటువైపు ఉన్న గ్రీన్ కలర్ వచ్చి పూర్తిగా పైన ఉన్న గ్రీన్ కలర్, ఇలా పీసెస్ తీసుకున్నాను. ఈ గ్రీన్ ఎందుకు వేసుకున్నానంటే ఈ బ్లౌజ్కి వెనక వైపు ఆల్రెడీ ముందు కుట్టినప్పుడే ఈ గ్రీన్ కలర్ తోటి కుట్టున్నాను కాబట్టి అక్కడ చేతులకు కూడా ఆ గ్రీన్ వేద్దాం అన్నట్టు అది తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఫ్రంట్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ వేసున్నది నేను ఫస్ట్ కుట్టినప్పుడుదండి, కానీ పైన పీస్ ఒకటి అటాచ్ చేసి కనిపిస్తుంది కదా, నాకు అది వెయ్యకపోయినా ప్రాబ్లం లేదండి. కాకపోతే ఏంటంటే కావాలని వీడియోలో అడుగుతూ ఉన్నారు కదా, ఒకటి చేసి చూపిద్దాం అన్నట్టుగా అది చేశాను. దానికి కొంచెం ముందు పీస్ అటాచ్ చేశాను అనమాట పైన. ఇప్పుడు అది ఏంటంటే కొంచెం పైకి పెరిగినట్టుగా ఉంటుంది. అది మీకు ఎంత కావాలనుకుంటే అంత మనకి క్లాత్ ఉండాలే కానీ పెంచుకోవచ్చండి. పైకి అటాచ్ చేసుకుని ఆ పైన చివరి పీస్కి హుక్కు కాజా రెడీ చేసుకుంటే మనకి పైకి పెరుగుతుంది అనమాట. ఫ్రంట్ బాగా కిందకి దిగిన ఫీలింగ్ ఉండదు, పెంచుకోవచ్చు, తేలిగ్గానే పెంచుకోవచ్చు. ఇది కూడా వేరే బ్లౌజ్ అండి, ఈ బ్లౌజ్ కాదు. నేను ఇంకొక బ్లౌజ్ ఆల్టరేషన్లో ఉంది, అది కూడా చూపించాను, ఆ వీడియో కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతానండి, ఓపెన్ అయితే అక్కడ నుంచి చూడండి. లేదంటే ఛానల్ ప్లేలిస్ట్లో బ్లౌజ్ ఆల్టరేషన్స్ ప్లేలిస్ట్ ఉందండి, అందులో నుంచి చూడొచ్చు.
తర్వాత నెక్స్ట్ ఇంకొకటండి, ఇప్పుడు వీటికి కూడా మనకి ఈ అంచు చీరలన్నిటికీ చక్కగా బ్లౌజులు బయట రెడీమేడ్ లేదా మంచి క్లాత్లు తీసుకుని కుట్టించేసుకోవచ్చు కదా అని చెప్పేసి నాకు కామెంట్స్లో ఎక్కువ శాతం ఇవేనండి. నేను నా చేతులతో కుట్టుకున్న చీరలు బ్లౌజులు అండి ఇవన్నీ. అయితే వీటికి మళ్ళీ వేరే బ్లౌజులు తీసుకుని కుట్టుకోవాలనిపించట్లేదు నాకైతే, అందుకే ఇలా చేశాను. ఇలా నాకులాగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అనే చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇది చంక లూజ్ అవుతుంది కదా దానికి చెప్తున్నాను. ఇక్కడ నేను ఇదిగోండి ఈ బ్లౌజెస్కి కూడా సేమ్ పైన మాత్రమే అటాచ్ చేశాను, ఇంకా ఎక్కడ ఏమీ కనిపించలేదండి ఈ బ్లౌజ్కి. ఎందుకంటే నాకు చుట్టూ సరిపోతుంది, వెడల్పు బాగానే ఉంది, పొడవు తగ్గింది అనమాట ఈ బ్లౌజ్కి, అందుకని ఈ విధంగా చేసుకున్నాను. షోల్డర్ దగ్గర ఇక్కడ బ్యాక్ ఏమో ఇదిగోండి ఇలాగా వైలెట్ గోల్డ్ తోటి వేశాను కదా, మరి ఆ డిజైన్ ఉంది, డిజైన్ ఉన్నప్పుడు ఎలా చెయ్యాలి ఇది ఒక డౌట్ అడుగుతున్నారనమాట. ఇది డిజైనే కదా, మరి భారీగా వర్క్ అదంతా లేకపోయినా డిజైన్ అయితే ఉంది వెనక. దీనికి ఎలా చేశాను అంటే ఇదిగోండి షోల్డర్ దగ్గర విప్ప తీసేసి జాయింట్ చేతిని మధ్యకి కట్ చేసేసానండి. కరెక్ట్గా షోల్డర్ పార్ట్కి వచ్చే జాయింట్ దగ్గర కట్ చేశాను హ్యాండ్ని. కట్ చేసి ఈ మిగతాదంతా ఏంటంటే ఈ అంచు మనకి చీరలో ఏదైతే అంచు వచ్చిందో ఆ అంచు కట్ చేసుకున్నానండి. ఇదిగోండి ఇది వచ్చేసి ఈ మామిడి పిందెలు మనకి బ్లౌజ్లో టూ లైన్స్లా పెట్టాను, ఎందుకంటే ఇదిగోండి ఇక్కడ ఈ అంచు తీసేసింది, ఒక సింగిల్ లైన్ కాకుండా పక్కన ఇంకొక లైన్, ఇట్లా టూ లైన్స్ వచ్చేటట్టుగా అటాచ్ చేశాను అనమాట. అందుకని మనకి టూ లైన్స్లో కనిపిస్తుంది. ఇక్కడ ఒకవేళ మీకంటే ఇప్పుడు సరే బ్లౌజ్లో ఉన్నాయన్నారు ఏదో వేసుకున్నా అంటున్నారు కదా, దానికోసం ఏంటంటే ఇప్పుడు కట్చింగ్లో ఉన్న పార్ట్ ఉంటుంది కదండి, మనకి కట్చింగ్లో మనం లోపలికి దోపుకుంటాం కదా, లోపల వైపు మడుపుకుంటాం కదా, ఆ ప్లేస్లో ఉన్నది ఇదిగోండి ఈ అంచు. ఈ అంచుని ఏంటంటే మనం కట్ చేసేసి మనకి ఎంత కావాలో అంత పొడవు పీస్ కట్ చే ఎక్కువ పీస్ ఎంత పడుతుందండి షోల్డర్స్ దగ్గర నుంచి మనకి చేతికి, ఇవి చిన్న చేతులే కదా మరీ పొడవు చేతులు కూడా కాదు. ఇదేంటంటే ఆ పీస్ వరకు కట్ చేసి పక్కకు తీసేసి ఆ ప్లేస్లో ఏదైనా cotton cloth, same colour cloth, చీర కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ క్లాత్ అటాచ్ చేసుకుంటే నీట్గా అంచులు కుట్టుకొని లోపలికి దాన్ని మడుపుకుంటాం కాబట్టి ఏ ఇబ్బంది ఉండదండి. చక్కగా అసలు ఈ చీరలో నుంచి మనం కట్ చేసాము అన్న సంగతి ఎవరికి తెలిసేది కూడా లేదు, మనకు మాత్రమే తెలుసు. ఆ విధంగా ఇదిగోండి కింది అంచు ఇది కదా, ఫాల్ అంచు, ఫాల్ ఉన్న వైపు, ఇప్పుడు పై వైపు ఇదిగోండి పై వైపు చూపిస్తున్నాను నేను. నేనైతే దీనికి తీయలేదండి, బ్లౌజ్ పీసెస్లో ఉన్న అది అంచులే నాకు సరిపోయాయి వేసుకోవటానికి. అయితే ఇదిగోండి ఇది కట్ చెంగు. ఇక్కడ ఈ పొడవు ఎంత కావాల్సి వస్తే అంత పొడవు తీసేసి ఆ ప్లేస్లో మనం కాటన్ క్లాత్ అటాచ్ చేసుకోవచ్చండి, నీట్గా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే చీరలు కూడా చిన్న చీరలుగా ఉన్నప్పుడు కింద నుంచి అంటే మనం కట్టుచెంగు దగ్గర పెద్ద పీస్ ఒకటి అటాచ్ చేసుకుంటూ ఉంటారు. కొంచెం లావుగా ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళ చీరలకు కూడా అటాచ్ చేస్తూ ఉంటారు కదా, ఆ విధంగా మనం పై వైపున అటాచ్ చేసుకుంటే పీసు ఇబ్బంది ఉండదండి. ఇలా టూ పీసెస్గా కట్ చేసుకుని మధ్యలో ఉన్న డిజైన్ని ఇలా రెండు ముక్కలు కలిపి కుట్టుకొని ఇలా అటాచ్ చేసుకున్నాను. ఈ షోల్డర్కి ఏంటంటే కనీసం జాయింట్ కూడా లేదండి. పై నుంచి కిందికి మనం భుజం స్టార్టింగ్ ఏదైతే ఉందో అక్కడ నుంచి చేతి కింది వరకు కూడా ఒకటే పీస్ అది. ఇది ఫ్రంట్ వచ్చేసి నాకు ఇక్కడ దీనికి ఏ పీసు నేను అటాచ్ చేయలేదండి, నాకు అంత అవసరం పడట్లేదు. చెప్పాను కదా నాకు అంత డీప్ ఏమీ అవ్వట్లేదు అని. ఇది ఒకవేళ డీప్ అవుతుంది అనుకున్న వాళ్ళు పెంచుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా సింపుల్గా మన బ్లౌజెస్ ఏంటంటే పాడైపోయినాయి అని చెప్పేసి అంతంత వర్కులు చేయించి డిజైన్స్ మోడల్స్ పెట్టించిన బ్లౌజెస్ని పడేయాలంటే మనసు రాదండి. ఇప్పుడు నేను చూపించిన మీకు అంత భారీగా అనిపించకపోయినా సరే అలాంటి బ్లౌజెస్ కూడా చేసుకోవచ్చు అని నేను చెప్తున్నాను. నాకు ఇవి నేను చే నా చేతులతో స్వయంగా కుట్టుకునే కాబట్టి నాకు కొంచెం ఇష్టమైనవి అనమాట. అందుకోసం నేను వీటిని పడేసుకోలేక ఇలాగా సరి చేసుకుని వాడుకుంటాను. తర్వాత ఈ బ్లౌజ్ వచ్చేసి మా అక్కదండి. ఎవరైనా అమ్మల బ్లౌజెస్ పిల్లలు వాళ్ళ శారీస్ మీదకి రెడీ చేసుకోవాలంటే వాళ్ళు రెడీ చేసుకోవాలి ఆ శారీ బ్లౌజ్ని అనుకుంటే ఎలా చేయాలి అన్నట్టుగా వీడియో చేశానండి. ఇది వచ్చేసి సన్నగా దీనికి పైపింగ్ వచ్చిందండి. అందువల్ల దీనికి ఏం చేశానంటే షోల్డర్ దగ్గర విప్పదీసేసి ఎంత పీస్ ఎక్స్ట్రా ఉందో అక్కడ కట్ చేసి పైన అటాచ్ చేశాను అనమాట. అలా కాదనుకుంటే ఈ పైపింగ్ ఇదంతా ఏం కనపడకుండా ఒకవేళ లేకుండా ఉన్నట్టయితే కిందే కట్ చేసేసుకొని మడిపి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఈ పైన అటాచ్ చేయాల్సిన అంటే విప్పదీసి అటాచ్ చేయాల్సినంత అవసరం ఉండదు. తర్వాత బాడీ వెడల్పుగా ఉంటుంది కొంతమందికి. ఇప్పుడు వాళ్ళ పిల్లలు కుట్టుకోవాలంటే ఏంటంటే ఆ వెడల్పు అంతా తగ్గించాలి కదా. తర్వాత ఫ్రంట్ వచ్చేసి దీనికి డీప్ అవటం ఏమి ఉండదండి, ఎందుకంటే పెద్ద సైజు చిన్నగా చేస్తున్నాం కాబట్టి ఫ్రంట్ లోపలికి డీప్ అవటం అంత ఏమి ఉండదు. ఇంకా షోల్డర్స్ దగ్గర కూడా కట్ చేసి కొంచెం కట్ పైకి కుట్టుకోవాల్సి వస్తుంది. బాగా పెద్దగా ఉన్న బ్లౌజులకి కొంచెం తగ్గించాలండి, మిగతా వాటికి అంత అవసరం లేదు. షోల్డర్స్ దగ్గర కాకుండా వెనక వైపు ఏంటంటే వీపు పెద్దగా ఉన్నప్పుడు ఇలా లోపల వైపుకి కొంచెం కట్ చేసి లోపలికి మడిపి కుట్టుకునైనా చేయొచ్చు. లేదంటే ఒకదానిపైకి ఒకటి ఈ విధంగా ఎక్కించేసి, అంటే వెడల్పు తగ్గించడం కోసం అండి, మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఇలా అంచులు కుట్టేస్తే ఏంటంటే మనకు అదేదో బ్యాక్ హుక్ మోడల్ లాగా అనిపిస్తుంది అనమాట. బ్యాక్ హుక్స్ పెడతారు కదా బ్లౌజెస్కి, అలా అనిపిస్తుంది వెనక మనకు ఆ పట్టీలాగా కనబడేటప్పటికి. అందుకని అలా కూడా చేసుకోవచ్చండి. అతుకులు బతుకులు అని అనొద్దు, ఎందుకంటే కొన్ని కొన్ని మనకి ఇష్టమైన వాటిని తొందరగా తీసేయలేమండి, అది అంతే. తర్వాత బ్లౌజ్కి హ్యాండ్స్కి పొడవు తక్కువగా ఉన్నప్పుడు ఎలా పెద్దదిగా చేసుకోవాలి అని చెప్పేసి కూడా అడిగారండి. దానికోసం అని చేశాను ఒక వీడియో. దీని హ్యాండ్స్ చూద్దామని ఇది చూపించాను. అయితే ఆ బ్లౌజు అప్పుడు చేసిన బ్లౌజు నాకు ఎక్కడో పెట్టానండి, కనిపించట్లేదు. బట్టలు ఎక్కడో లోపల కుక్కేసి ఉంటాను.
అయితే ఇదిగోండి ఈ వెనక ఈ కట్ వర్క్, తర్వాత మిర్రర్ వర్క్ ఇదంతా కూడా నేను చేసుకున్నదేనండి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం నేను డిజైన్ చేసుకున్నది, వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఎండ్ కార్డ్స్లో ఇస్తానండి. తర్వాత ఇప్పుడు విషయానికి వద్దాము. చేతులకి కింద ఇలా అటాచ్ చేశాను కదా, ఇది నేను డిజైన్లా పెట్టాను కానీ దీన్ని పొడవు పెంచుకోవడానికి పెట్టింది కాదండి. మనం ఏంటంటే పొట్టిగా ఉన్న బ్లౌజులకి పొడవు మనకి ఇదిగోండి ఇట్లా ఇంత ఒక అంగుళము అంగుళంన్నర వరకు ఇలాగా, అంటే అంత సైజు మనం కుచ్చులాగా పెట్టుకుని పొడవు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని నేను వీడియో చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. లేదు మనం బ్లౌజ్ ఆల్టరేషన్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడొచ్చు అక్కడ నుంచైనా. తర్వాత ఒకవేళ ఈ మోడల్ కాకుండా లేసులా వచ్చింది కింద, అప్పుడు ఆ లేస్ని ఏంటంటే పైదంతా విప్ప తీసేసి కింద అటాచ్ చేసేసుకోవచ్చు అనమాట. లేస్ ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పు మనకి పొడవు పెరుగుతుంది. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. టూ మెథడ్స్ చెప్పానండి. తర్వాత రీసెంట్గా ఒక సిస్టర్ అడిగారండి, నాకు బ్లౌజు పొట్టిగా ఉంది, అంటే వెడల్పు లూజు ప్రాబ్లం ఏం లేదు తనకి, పొడవు మాత్రం కొంచెం పెరగాలని చెప్పేసి అడిగారు. దీనికోసం ఏంటంటే మనం ఇప్పుడు నన్ను ఎక్కువగా డౌట్స్ అంటే కామెంట్స్లో అడుగుతున్నది ఏంటంటే అండి, పైన ఎందుకు పెంచాలి, కింద పెంచవచ్చు కదా అని చెప్పేసి ఎక్కువగా అడుగుతున్నారు. అయితే నేను పైన పెంచడానికి గల కారణం ఏంటి అన్నది ఈ వీడియోలో చెప్తానండి. ఇదిగోండి ఇక్కడ బ్లౌజు కింద మనకి ఇంత పొడవు పెంచుకోవాల్సి వస్తుంది అనమాట. ఈ విధంగా పైన అటాచ్ చేయడానికి కారణం ఏంటంటే, మీరు షోల్డర్ దగ్గర ఆతుకులు కనబడుతున్నాయి, అదే కింద పెట్టేసుకోవచ్చు కదా అంటారు. కింద కూడా పెట్టుకోవచ్చండి. వాస్తవానికి ఏ ఏ సందర్భాల్లో పైన పెట్టుకోవాలి, ఏ సందర్భంలో కింద పెట్టుకోవాలి అన్న డిఫరెన్స్ ఉంటుందండి. ఆ రెండిటికి తేడా ఏంటంటే, బాగా కొంచెం బాడీ సన్నగా ఉన్నప్పుడు ఉన్న బ్లౌజులు అయితే లావుగా అయిన తర్వాత వాళ్ళకి వెడల్పు కూడా కష్టమేనండి. అంటే లూజ్ పెరగాలి, పొడవు ఒక్కటే కాదండి లూజ్ కూడా పెరగాలి. చెస్ట్ లూజ్ పెరగాలి కదండి. ఇప్పుడు ఇంతకు ముందున్న ఈ చెస్ట్ కప్పు ఇప్పుడు ఉన్న చెస్ట్ కప్పు ఒకటే ఉంటుందా? ఉండదు కదా. దానికి డిఫరెన్స్ రావాలి కదా. మీరు కింద అటాచ్ చేసేస్తే పైన ఉన్నది అలాగే టైట్గానే ఉంటుంది కదండి, ఫ్రీగా ఎక్కడ ఉంటుందండి బ్లౌజ్? ఉండదు కదా. అప్పుడు ఏంటంటే మనకి ఈ వెడల్పు పెంచుకోవటం కోసం సైడ్ నడుము దగ్గర జాయింట్స్ చేస్తాం. ఆ జాయింట్స్ చేయటం వల్ల మనకి కొంచెం లూజ్ వస్తుంది బ్లౌజ్. తర్వాత నెక్స్ట్ పై వైపును కూడా పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం కిందకి దిగుతుంది, పైకి పట్టేసినట్టు పైకి లాగినట్టుగా కాకుండా కొంచెం కిందకి దిగుతుంది అనమాట. అందుకోసం పైన షోల్డర్ దగ్గర ఎంత పొడవైతే మనం పెంచుకోవాలనుకుంటున్నామో అంత పైన అటాచ్ చేసుకుంటాము. లూజ్ కావాల్సింది కాబట్టి ఇటు సైడ్కి చేసుకుంటాం, ఆ ప్రాసెస్లో చేసుకుంటామండి. ఇప్పుడు ఇదిగోండి, ఒకవేళ మీరు పొడవు మాత్రమే పెంచాలనుకున్నప్పుడు ఇందాక నేను బ్లౌజ్కి చెప్పాను కదండి, కింద కుచ్చి ఎలా పెట్టుకున్నామో హ్యాండ్స్ పొడవు కావాల్సి వస్తే పెంచుకోవటము అని చెప్పేసి, అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ కింది వైపున కుచ్చులాగా మనం ఏదైతే క్లాత్ తీసుకుంటున్నామో పైన బ్లౌజ్ క్లాత్ దానికి తగ్గట్టుగా సేమ్ కలర్ క్లాత్ తీసుకొని కింద ఇలా కుచ్చులాగా పెట్టుకొని చుట్టూతో కుట్టుకుంటూ వచ్చేసేయటమేనండి. అయితే ఈ జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ కూడా తీసేసి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కొంచెం మనకు కుట్టుకోవడానికి ఎంత కావాలో అంత హాఫ్ ఇంచ్ వరకు మాత్రం కుట్టు జాయింట్ విప్ప తీసుకొని ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కుచ్చు ఈ విధంగా పొడవు పెంచుకోవచ్చు అండి. చేతులకు కూడా సేమ్ అదే విధంగా పెట్టుకోవచ్చు. అయితే కింద పెంచుకున్న తర్వాత ఆ జాయింట్ని ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఉన్న జాయింట్ ఏదైతే కుచ్చు పెట్టామో అక్కడ మళ్ళీ జాయింట్ వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. నేను కింద కుచ్చు పెట్టి వేసుకోవడానికి నేను ఎక్కువ ఇష్టపడనండి, నాకు ఆ ప్రాసెస్ ఇష్టం లేదు. ఎందుకంటే నాకు ఫ్రీగా ఉంటే బాగుంటుంది బ్లౌజ్, ఏదో పట్టేసినట్టుగా కాకుండా అనమాట. అందుకని ఇట్లా లూజు, నడుం లూజ్ కావాల్సి వస్తే ఇక్కడ లూజ్ అటాచ్ చేసుకుంటే పీస్ అటాచ్ చేసుకొని ఎక్స్టెండ్ చేసుకుంటాను అనమాట. తర్వాత పై వైపు వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ కొంచెం కిందకి దిగాలంటే షోల్డర్ దగ్గర అటాచ్ చేసుకుంటాను. అలా అతుకులు కనపడకుండా ఉండటం కోసం చాలా పద్ధతులు ఉన్నాయండి. లేస్ వేసుకోవచ్చు, ఒకవేళ వర్క్స్ అది వర్క్ ఏదైనా చేసుకోవచ్చు, మిర్రర్స్ వేసుకోవచ్చు, చిప్స్ అంటించుకోవచ్చు, కుందన్స్ అంటించుకోవచ్చు, ఇంకా బీడ్ చైన్స్ అని, స్టోన్ చైన్స్ అని అలా రకరకాలుగా వస్తున్నాయి కండి. మనం క్రియేటివిటీ జోడించి మన బ్లౌజ్ని మనం ఇంకా మోడల్గా రెడీ చేసుకోవచ్చు కదా ఆ విధంగా. సరేనండి, ఇది డౌట్స్ అన్నిటికీ చాలా వరకు సమాధానం ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకేమైనా కొత్త డౌట్స్ వస్తే అప్పుడు మరో వీడియోలో కలుస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.